ఇక 12 రోజులు ఉపవాస పండుగల 10వ దినం ఈ జయధ్వని కార్యక్రమాన్ని అయా మీ నామ ఘనత కొరకు జరిగిస్తున్నందులకై నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో ప్రభా, ఈ జయధ్వని కార్యక్రమము ద్వారా ఈ ప్రాంతాన్ని ఏలుబడి చేస్తున్నటువంటి ప్రతి చీకటి అంధకార దుష్ట శక్తుల ప్రభావాలన్నీ యేసు నామములో బంధించబడునుగాక, బంధించబడునుగాక. వాడి యొక్క ప్రాకారాలు కూల్చబడునుగాక. యేసు నామములో నీ నామము జయధ్వజమెత్తునుగాక. తండ్రి, నీ నామమే మహిమ పరచబడునుగాక, మహిమ పరచబడునుగాక, మహిమ పరచబడునుగాక, మహిమ పరచబడునుగాక. గ్లోరీ బా షబా కతురా షిఖిరా బాలారా కతురా బాలారా బా. పరిశుద్ధాత్మ దేవుడా, నీ సన్నిధి మాతో వచ్చునుగాక. అయా, నీ సన్నిధి మాతో వచ్చునుగాక. అలనాడు ఇశ్రాయేలీయుల ప్రజలు ఇదిగో స్తుతి స్తోత్రాల జయధ్వని ద్వారా యెరికో ప్రాకారాలు కూల్చబడినట్లుగా ఈరోజు ప్రభా ఆత్మీయ ఇశ్రాయేలీయులమైన మేము ఇదిగో ఈ స్తుతి జయధ్వని కార్యక్రమము ద్వారా అనేక కుటుంబాలను ఏలుబడి చేస్తున్నటువంటి ప్రాకారాలు, అనేక వ్యక్తుల జీవితాలను ఏలుబడి చేస్తున్నటువంటి ప్రాకారాలు, ఈ గ్రామాన్ని ఏలుబడి చేస్తున్నటువంటి ఆ దురాత్మ ప్రాకారాలు కూల్చబడునుగాక, కూల్చబడునుగాక. అయ్యా, నీ నామమునకే జయము కలుగునుగాక, నీ నామమునకే జయము కలుగునుగాక. పరిశుద్ధాత్మదేవా, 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 ఇదిగో నీ మేఘముతో మమ్మల్ని ఆవరింప చేసినందులకై నీకు స్తోత్రాలయ్యా. అయ్యా, నీ ప్రసన్నతను మా పైన ఉంచినందులకై స్తోత్రములాయన. అయ్యా, నీ ప్రభావాన్ని మాపై ఉంచినందులకై స్తోత్రము నాయన. గ్లోరీ కాందర శక తురబారి బాష్యబిరబలరబ. దేవానికి స్తోత్రము నాయన. ఈ జయధ్వని కార్యక్రమాన్ని ప్రారంభించి ఉండగా నీ బలమైన కార్యాలు జరిగించమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ ఉద్దేశముతో దీన్ని ఏర్పాటు చేసి ఉన్నాము. నిశ్చయముగా ఉద్దేశము నెరవేర్చబడాలి, నెరవేర్చబడాలి, నెరవేర్చబడాలి. తద్వారా జరిగే దైవిక స్వస్థత ఆరాధనలో అనేక కట్లు యేసు నామములో తెగిపోవునుగాక. మీ కార్యాలు జరిగిస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. జై బలో యేసు మహారాజుకే, రాజుల రాజుకే, ప్రభువుల ప్రభువుకే. హల్లెలూయా. యూదా స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా. ప్లే చేయాలి. నా ఆత్మీయ ప్రగతిని స్వాధీనమా, యూదా స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా నా ఆత్మీ. అమ్మ వెనక్కి వెళ్ళిపోవాలి. అందరు బాగానే ఉన్నారు, అందరు బాగానే ఉన్నారు. ఎవరు ముందుకు రాకూడదు, ఎవరు లైన్లో వాళ్ళు ఉండాలి.
త్రియేకదాన ఆరాధన.
ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా, నీవే కదా నా ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా, నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని, అహమును అణచి అధికారులను అధముల చేసిన నీకు, నీ ప్రజలను స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి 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 స్తోత్రం, స్తుతి స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తుతి స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం,
చెప్పాలి, చెప్పాలి, చెప్పాలి. అందరూ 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 ధ్వని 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 వినిపింప చేయాలి. స్తుతి జయ ధ్వని, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తుతి స్తోత్రం, స్తుతి స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తుతి స్తోత్రం, స్తుతి స్తుతి స్తోత్రం, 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 స్తుతి స్తుతి స్తోత్రం, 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 స్తుతి స్తోత్రం.
స్తోత్రం,